కువైట్కి అయితే రావద్దు. మేము బుద్ధి లేక వచ్చినాము. ఈ ఎండకు వానకు, ఈ ఎండకు నీళ్లు తప్ప ఈ బువ్వ కూడా తినలేకున్నాము. ఎండ చూడు, ఈ ఎరువు పోచ్చా మేము ఈ ఎండకు. చూడు, ఎరువు పోయాలా, బువ్వ తినబుద్ధి కాలే. నీళ్లు నీళ్లు నీళ్ళు అంటుంది పానము. మా బతుకు ఇట్లా అయిపోయింది. ఇంకా ఎవరు ఇట్లా రావాకండి. తెలిసి తెలిసి శవరాలలోకి మాత్రం రావాకండి. ఏదో తెలిసో తెలియక వచ్చినాము మేము కువైట్కి. మాకు నరకం అంటే ఏందనేది తెలుస్తుంది. ఎండ అంటే మాకు 60, 40, 50, 60 ఉంది. ఎండకు ఈ సరైన తిండిలే, నీళ్ళు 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 అంటుంది. ఆ నీళ్ళు నీళ్ళు పట్టుకొని పానం ఉండలేము. పట్టుకుంటే జీతాలు పట్టుకుంటున్నారు. ఇంటికి పోదామంటే రేపు నెల మళ్ళా నెల పంపించామని అంటున్నారు. మా పరిస్థితి ఘోరంగా ఉంది. ఇంకా తెలిసి ఎవరే కానీ కువైట్కి రావాకండి. ఈ ఎండకు ఈ చివీళ్ళు కూడా కాలుతున్నాయి. కానీ దయచేసి అర్థం చేసుకొని కొంతమంది షేర్ చేయండి.
దయచేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్.
బాయ్. ఏవో తెలిసి తెలియక వచ్చిన వాళ్ళు ఉంటారు. ఈ ఎండలకు చేయలేము. ఎండ 45, 50, 60, 54, 55 కూడా ఉంది. ఎప్పుడు నీళ్ళు నీళ్ళు అంటుంది పానము. పరిస్థితి ఘోరంగా ఉన్నది ఇక్కడ.